ఎల్బీ నగర్ నాగోల్లోని ఓ ఫంక్షన్ హాల్లో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మూసీ ప్రక్షాళన చేద్దాం, తీర ప్రాంత వాసులకు న్యాయం చేద్దాం అవగాహన సభ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, ప్రభుత్వ whip M L A Beerla Ilaiah, T P C C campaign chairman Madhu Yashki Goud, పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. hyderabad ప్రజలకు ఆహ్లాదకరమైన ఆరోగ్యవంతమైన వాతావరణం ఏర్పాటు చేయడానికి మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందని ఎంపీ మల్లు రవి అన్నారు.
బయట ఏం చేస్తారు? ఇలా అరే ఏం చేస్తారన్న మనం మీటింగ్ పెట్టుకున్న కరకడంలో అందరి దారి అందరి దారి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ లండన్ పోయి ఆ చూసి, అరే ఇది బాగుందిరా, ఏమో ఇట్లా చేస్తే మన దగ్గర కూడా మురికి కొట్లాడుతుంది, ఆ మూసీని ప్రక్షాళన చేసి దాన్ని సుందరీకరణ చేస్తే బాగుంది అనేది ఆయనకు ఆలోచన వచ్చింది. అది అయిందో కాలేదో కేసీఆర్ కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లుడు ఆ మూసీనగర్ పడి బుర్రదాములు అటు ఇటు అటు ఇటు, ఏ మేము చేయనే చేయం, మేము దానికి అడ్డం పడ్డాం, నీళ్లు పడ్డాం అని చెప్తా ఉన్నారు. ఈ అడ్డం పడి నీళ్లు పడ కథ మీ Sudheer Reddy Musi river development board ఎందుకు ఎందుకు మీరు తయారు చేశారని చైర్మన్గా చేసిండ్రో మీకేమైనా సిగ్గు శరమని చెప్పాలి. ఎందుకు చేశారు? సుధీర్ రెడ్డి గారిని మూసీ ప్రక్షాళన చేయడానికి, మూసీని డెవలప్ చేయడానికి ఒక కార్పొరేషన్ పెట్టి దాన్ని చైర్మన్ చేసిండ్రు. దానికి ఎన్ని లక్షలు కేటాయించారో ఆ లక్షల రూపాయలు ఎక్కడ పోయి మీరు ఏమన్నా ఇంత చెత్త తీసిరా అంటే ఆక్రమించుకున్న మొక్క కింద మట్టి తీసిరా? ఇలా చంద్రగడ్డ దగ్గర మొత్తం ఊడిపోయి మొత్తం లారీలు ఆక్రమించుకొని లారీలు నిలబడతా ఉన్నాయట. ఇవాళ మూసీ నది.